హాయ్ అండి, welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే లంగా జాకెట్ స్టిచ్చింగ్ అన్నది చూపిస్తున్నాను. ఆల్రెడీ నిన్నటి వీడియోలో అయితే కటింగ్ అన్నది చూపించాను, ఎవరైనా చూసి ఉండకపోతే దాన్ని కూడా వెళ్ళి ఒకసారి చూసేసేయండి. సో ఫస్ట్ అయితే చుట్టూ కూడా ఒక పాదం వరుసన స్టిచ్ వేసేస్తున్నాను. ఈ నెక్ షేప్ ఎలా ఉందో అలాగా వేసిన తర్వాత మనకి ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, సో దాన్ని అంతటినీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టుకుంటున్నాను. సో చూడండి, నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ నెక్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా టక్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం రిటర్న్ తిప్పేసుకోవాలన్నమాట. ఆ ఖర్చు పాటు అన్నది లోపలికి వెళ్ళిపోతుంది అప్పుడు మనకి. సో పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే నీట్గా. సో చూస్తున్నారు కదా, ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ వేస్తామనుకోండి మనకి మంచిగా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్కి తిప్పితే మిగతా లైనింగ్ క్లాత్ అంతా కూడా ఉంటుంది. ఈ లైనింగ్ క్లాత్ని అంతటినీ కూడా చుట్టూ ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకుంటాను నేను. చూడండి, మొత్తం అంతా కూడా అది చేస్తాను అనమాట. ఇలా చేసిన తర్వాత నాకు బార్డర్ అయితే మిగిలింది. సో ఆ బార్డర్కి ఒక సైడ్న స్టిచ్ అయితే వేసాను, ఇంకొక సైడు ఆర్మ్ రౌండ్ అయితే కట్ చేసాం కదా, అదేనండి చంక భాగం దగ్గర కట్ చేసాం కదా, అక్కడ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ హ్యాండ్ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఫస్ట్ అయితే ఇది క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను, అంటే మనకి నెక్ వైపు ఓపెనింగ్లో ఉంది కదా, సో అది క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను. బట్ ఎందుకో ఓపెనింగ్లో ఉంటేనే బాగుంది అనిపించింది, అందుకోసం అనేసి అలా ఉంచేసాను. ఇప్పుడు ఒకవైపు ఇలా స్టిచ్ చేసాం కదా, ఇంకొక వైపును కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా మంచి లుక్ అయితే వచ్చింది డ్రెస్కి. సో ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. కొత్త వారైనా సరే ఈజీగా స్టిచ్ చేసేయగలుగుతారు ఇలాంటి మోడల్స్ అయితే. చిన్న సింపుల్ సింపుల్గా హెవీ లుక్ వచ్చేటట్లుగా ఉంటాయి మన మోడల్స్ అవన్నీ కూడాను. సో చూడండి ఎంత బాగుందో లుక్ అయితే. సో ఇప్పుడు ఈ సైడ్ని అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. స్టిచ్ చేసామనుకోండి అటు ఇటు కదలకుండా ఉంటుంది కదా. అండ్ అలానే షోల్డర్ దగ్గర కూడా అంతే వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్తోని నేనైతే ఈ మిడిల్లోని ఫ్లవర్ వేస్తాను అనమాట. ఫస్ట్ ఎలా డిజైన్ వేద్దామా ఏంటని ఆలోచించాను. ఆలోచించి మిడిల్లో చిన్న ఫ్లవర్ లాగా వస్తే బాగుంటుంది కదా, అందుకోసం అనేసి ఇలా ఫ్లవర్ స్టిచ్ చేయడం కోసం దీన్ని అయితే ఫస్ట్ బాక్స్ షేప్లో అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రిటర్న్ తిప్పి ఖర్చు పాటు అంతా లోపలికి వెళ్ళిపోవాలి కదా మనకి, సో అందుకోసం అనేసి రిటర్న్ తిప్పాలన్నమాట. రిటర్న్ తిప్పేసి మళ్ళీ ఆ ఖర్చు పాటు కూడా లోపలికి వెళ్ళిపోయేటట్లు చూసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తాను. ఇలా వేస్తాం కదా, ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇప్పుడు సూది దారం పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నది ఇలా అనుకోవాలన్నమాట. సూదితోని అనుకొని ఒక దగ్గరికి లాగేసుకోవాలి, మొత్తం అంతా దగ్గరికి లాగేసుకొని ఇప్పుడు దారం పెట్టి చుట్టూ తిప్పేసామనుకోండి మనకి చిన్న ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా క్యూట్గా ఉంది ఫ్లవర్ అయితే, చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు డ్రెస్కి పెట్టి సూది దారంతో స్టిచ్ చేసేస్తున్నాను. ఇంతే, చాలా సింపుల్ అసలు, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. బట్టలకు కానీ ఇలా పెట్టామనుకోండి చాలా బాగుంటుంది. మనం బ్లౌజులకైనా సరే బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి, చాలా బాగుంది కదా, సింపుల్గా మంచి లుక్ అయితే వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ క్లాత్ అయితే అటాచ్ చేసుకున్నాను. నెక్ సేమ్ ముందు ఎలా తిప్పామో అదే విధంగా రెడీ చేస్తాను. నేను కటింగ్లోనే కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాను అనమాట ఊక్సులకి తాళ్ళకి. సో ఇప్పుడు నేను ఫోల్డ్ చేసి జస్ట్ స్టిచ్ చేస్తాను అనుకోండి, ఊక్సులకి ఊక్సులది తాళ్ళకి తాళ్ళకి పెట్టేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఒక పాదం వరుసన చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మరొక వన్ ఇంచ్కి ఫోల్డ్ చేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను. అంతే, ఇలా వేస్తాం కదా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక దానికి కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. సో దానికి కూడా అదే విధంగా వేసుకుంటున్నాను.
సో ఇప్పుడు రెండింటికి ఇలా వేసుకున్నాం కాబట్టి ఎదురెదురుగా పెట్టి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని షోల్డర్ జాయింట్ అయితే చేసేస్తున్నాను. సో స్టార్టింగ్లో అయితే కొంచెం రఫ్ చేసుకోవాలి ఫ్రంట్కి వచ్చే సైడ్న. ఇప్పుడు ఇంకొక షోల్డర్ కూడా జాయింట్ చేసేస్తున్నాను. స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసుకొని అలా స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ ఎప్పుడు చేసినా సరే మనం డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ కూడా నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ని అయితే అటాచ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా హ్యాండ్స్ అయితే అటాచ్ చేస్తాను. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే ఆల్రెడీ అటాచ్ చేశాను. రెండో హ్యాండ్ మిడిల్ నుండి స్టార్ట్ చేయాలన్నమాట హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు. సో ఇలా మిడిల్ నుండి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకుంటూ వచ్చామంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి మరొక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా చివరి వరకు వేసుకున్నామంటే హ్యాండ్ జాయింట్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ కొంచెం రఫ్ చేసుకోవాలన్నమాట ఎండింగ్కి వచ్చేసరికి.
చూసారా, మనకి ఇక్కడ రెడీ అయిపోయిందనమాట మొత్తం అంతా కూడా. డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను ఇప్పుడు. సో ఇలా రఫ్ చేసి తీసుకుంటే రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు hand loose, arm loose and అలానే కిందన బాడీ లూజు, ఈ మూడు కూడా చెక్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేస్తున్నాను. సో హ్యాండ్ లూజ్ చెక్ చేసి దాన్ని బట్టి సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి.
సో ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేశాను కదా, అక్కడ నుండి స్టిచ్ చేయడం అయితే చేస్తున్నాను. స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దాకా కూడా స్టిచ్ చేశాను. ఇంకా అలా కిందకు కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మనం ఖర్చుకి ఎంత అయితే ఉంచామో సైడ్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంచాం కదా, సో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. మార్క్ చేసి అలా కింద వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. సో ఇప్పుడు ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే చేస్తాను. ఇంకొక స్టిచ్ అన్నది వేస్తాను. డబల్ స్టిచ్ అంటే ఇప్పుడు ఎక్కడైతే కుట్టానో దాని పక్కన ఇంకొక కుట్టు అయితే వేసుకుంటాను. అలా ఒక మూడు కుట్లు వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ ఏ విధంగా జాయింట్ చేసామో ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మూడు కుట్లు అయితే వేస్తున్నాను. సేమ్ రెండో సైడ్ని కూడా అదే విధంగా చేసుకోండి. ఈ రెండో వైపునైతే నేను చూపించట్లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఆ సైడ్ని కూడా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కిందన ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం ఫోల్డింగ్ కోసం ఎంత అయితే ఉంచామో కరెక్ట్గా ఆ మార్కింగ్ మీదకి ఒక ఫోల్డ్ అన్నది చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి కిందన ఎడ్జ్ నుండి కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా చివరి వరకు కూడా సేమ్ ఇదే విధంగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళారంటే నీట్గా వచ్చేస్తుంది. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి.
సో చూడండి, ఇంకా చివరి వరకు స్టిచ్ చేస్తాను కదా, ఇక్కడ నాకు బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా అనిపిస్తుందో, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది కదా. సో చాలా సింపుల్గా మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న టిప్స్ పాటించారనుకోండి మీ పిల్లలకి మీరే ఇంట్లో నీట్గా స్టిచ్చింగ్ చేసేయగలుగుతారు.
సో ఇప్పుడు మనకి పైన బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యింది కదా. ఇప్పుడు స్కర్ట్ని అయితే అదే విధంగా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ స్కర్ట్ స్టిచ్ చేయడం కోసం ఫస్ట్ కిందన స్కర్ట్ యొక్క లూజ్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలన్నమాట, క్లాత్ యొక్క లూజ్.
యాక్చువల్గా
యాక్చువల్గా ఈ కిందన నాకు వన్ నాట్ సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. So one nought six inches divided by ఇప్పుడు మనం నడుం లూజు అంటే మనకి స్కర్ట్ ఎంత లూజులో కావాలి, నడుముకి సరిపడినట్టు మన నడుము యొక్క లూజ్ ఎంత ఉందో ఇప్పుడు ఈ one nought six divided by మన నడుం లూజు వేసుకుంటాం.
చూడండి, ఇక్కడ నేను అయితే మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. సో నడుము లూజ్ ఎంతో అన్నది నాకు ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. One nought six divided by twenty four చేయాలి. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ చేసేటప్పుడు నాకు ఫోర్ పాయింట్ వన్ అలా వచ్చిందనమాట. Sorry, four point four inches అయితే వచ్చింది. మీరైతే ఇక్కడ ఫోర్ పాయింట్ ఫైవ్ అలా తీసుకోండి, పర్వాలేదు. నేనైతే కరెక్ట్గా ఫోర్ పాయింట్ ఫోర్ ఇంచెస్ పెట్టాను, బట్ ఫోర్ పాయింట్ ఫైవ్ తీసుకున్నా పర్వాలేదు, కరెక్ట్గా మనకి సరిపోతుంది. నేను ఇక్కడ ఏం చేశాను, ఫోర్ పాయింట్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి నాకు రావాల్సిన దానికన్నా కొంచెం లూజ్ వచ్చింది. ఎందుకంటే మనకి ఫోర్ పాయింట్ తర్వాత ఇంకా డిజిట్స్ వస్తాయి కదా, సో ఆ డిజిట్స్ ఇంకా ఫైవ్ కన్నా ఎక్కువ అనుకోండి, మనకి మ్యాథ్స్లో అయితే వన్ ముందుకి యాడ్ చేస్తాం కదా, సేమ్ ఇక్కడ కూడా ఇదే ఫార్ములా అనమాట. సో అలా యాడ్ చేసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఏంటక్క నువ్వు మ్యాథ్స్ అవన్నీ చెప్పి కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు అనుకుంటున్నారా? లేదంటే మీకు క్లియర్గా మొబైల్ ఫోన్ ఉంటుంది కాబట్టి సో ఫోన్లోనో క్యాలిక్యులేటర్లోనో ఏదో ఒక రకంగా మన స్కర్ట్ యొక్క లూజు అండ్ మన నడుము లూజు డివైడెడ్ బై చేయండి. చేసిన దానికి ఎంత వస్తుందో అంతా కూడా లెక్క పెట్టుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఫోర్ పాయింట్ ఫోర్ ఇంచెస్ కదా, సో ఫోర్ పాయింట్ ఫోర్ ఇంచెస్కి ఫస్ట్ ఒక మార్కింగ్ అన్నది చేశాను. అండ్ అలానే ఈ ప్రిల్ విత్ ఎంత కావాలనుకుంటున్నానో అక్కడికి ఒక మార్కింగ్ చేశాను అనమాట. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే పెట్టాను నేను. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఫోర్ పాయింట్ ఫోర్ మీదకి వచ్చేటట్లుగా పెట్టుకొని ప్రిల్స్ చే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, అన్నీ ఒకే లెవెల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా. ఇక్కడ నేను చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ పెట్టాను కదా, యాక్చువల్గా వన్ ఇంచ్ పెట్టుంటే ఇంకా పర్ఫెక్ట్గా వద్దును. బట్ కొంచెం పెద్ద పిల్లలదే కదా అనేసి one point one point five అయితే పెట్టాను. బట్ వన్ ఇంచ్ అయితే ఇంకా నీట్గా వస్తుంది. ఇలా చివరి వరకు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అంతే, చాలా సింపుల్ అసలు. సో ఇలా స్టిచ్ చేస్తాను కదా, ఇప్పుడు దీనికి రిటర్న్ తిప్పి లైనింగ్ క్లాత్కి ఏం మెజర్మెంట్స్ అవి ఏం అవసరం లేదు. జస్ట్ దీని వెనకాతల అక్కడక్కడ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. చూడండి, మన ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ అనమాట. రాంగ్ సైడ్ లైనింగ్ అన్నది స్టిచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ పెట్టి జస్ట్ అక్కడక్కడ ప్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే అంచనాగా. దీనికి ఏం పెద్ద మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు మెజర్మెంట్ ప్రకారము కావాలంటే సేమ్ ఇందాక చెప్పాను కదా అదే ప్రొసీజర్, బట్ మనం ఇలా పెట్టుకొని వెళ్ళిపోయినా సరిపోతుంది. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ లుక్ బాగుండాలి కదా, అందుకోసం అనేసి. లేదు అంటే మీరు మామూలుగా ప్రిల్స్ ఎలా పెట్టుకుంటున్నారో అలా పెట్టుకొని వెళ్ళిపోయినా పర్వాలేదు. సో ఇక్కడ నేను చివరి వరకు కూడా సేమ్ ఇదే విధంగా అక్కడక్కడ ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో లైనింగ్ క్లాత్ కూడా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి వచ్చేసరికి కిందన బార్డర్ ఉంది కానీ ఆ బార్డర్ కిందన ఇలా పీసెస్ లా వచ్చేస్తుంది. అందుకోసమని చిన్నది ఇలా ఫోల్డ్ చేసి మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
సో కిందన కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లంగా అనేసరికి పైన ఒక టూ త్రీ ఇంచెస్ వరకు కూడా చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఆ క్లిప్ అయితే మిస్ అయింది యాక్చువల్గా. సో అది అయిన తర్వాత ఇప్పుడు నేను సైడ్న జాయిన్ చేస్తున్నాను అనమాట. ఒరిజినల్ క్లాత్ అయితే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేసేస్తున్నాను. ఇలా చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఉన్న పీసులు ఏమి కూడా బయటికి రావు, నీట్గా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా కింద వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం అంతా కింద వరకు కూడా సేమ్ ఇది కూడా అంతే, అలా స్టిచ్ చేసుకోవడమే. రెండు కూడా సపరేట్ సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఇలా కింద వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇక్కడ మనకి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి, పైకి కొంచెం పైకి పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అంతే. సో ఇప్పుడు మనకి స్కర్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. పైన మరి కట్టుకోవడానికి లాడా లాంటిది స్టిచ్ చేయాలి కదా, సో అందుకోసం నాకు కిందన బార్డర్లా వచ్చింది. సో ఆ బార్డర్లోని అంటే కటింగ్ అంతా అయిన తర్వాత బ్లౌజ్ పీస్లో ఉందన్నమాట ఇది. సో బ్లౌజ్ పీస్లోది ఇది ఉండిపోయింది. దీన్ని ఒక వైపున ఒక పావించు ఫోల్డ్ చేసి చివరి వరకు కూడా స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక వైపున కూడా సేమ్ అదే విధంగా ఒక పావించు అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా కూడా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని లంగాకైతే అటాచ్ చేస్తాను. సో ఇదైతే రెండు వైపులా స్టిచ్ చేస్తాను కదా. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ లంగానైతే మొత్తం అంతా స్టిచ్ చేస్తాం కదా. స్టిచ్ చేసాక ఇక్కడ కొంతవరకు కూడా రెండు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కొంతవరకు కూడా మొత్తం అంతా స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం స్కర్ట్ ఉంది కదా, ఆ స్కర్ట్ని ఈ రెండింటికి మిడిల్లో పెట్టాలన్నమాట. మిడిల్లో పెట్టి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా చివరి వరకు స్టిచ్ చేసుకున్నామంటే మనకి పైన తాడు కూడా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలా ఇదే విధంగా మొత్తం అంతా చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. ఈ పైన పీసుల్లా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ అయ్యేటప్పుడు బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చేస్తే అంత నీట్గా ఉండదు కాబట్టి ముందే కట్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇక్కడ చివరి వరకు కూడా స్టిచ్ చేసాను. ఇలా మొత్తం అంతా ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్నారంటే మనకి మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేస్తాను. కట్ చేసి అది కూడా కొంచెం లోపలికి అలా ఫోల్డ్ చేసి పైనుండి ఒక స్టిచ్ వేసామనుకోండి, అక్కడ కూడా మనకి పీసులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇలా లోపలికి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. స్కర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.